ఇది క్లాత్ బ్యానర్. ఇది
తులసి నేచురల్స్. రండి. నమస్తే అండి.
నమస్తే.
ప్రకృతి వ్యవసాయ అభిలాషులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఎస్కోట మండలం గొల్జాం గ్రామంలో ఒక సీనియర్ ప్రకృతి వ్యవసాయ సాధకుని క్షేత్రానికి రావడం జరిగింది. మరి ఆయన ఎవరంటే విశాఖపట్నం వేపగుంటలో తులసి నేచురల్స్ అనే ఒక ప్రకృతి ఉత్పత్తులు అంగడి కలిగినటువంటి వ్యక్తి శ్రీ తూర్పాటి సత్యనారాయణ గారి క్షేత్రానికి ఇచ్చేయడం జరిగింది. ఇకన ఆయన క్షేత్రంలో ఉన్నటువంటి వ్యవసాయం, ఎద్దుగానుగా, ఆవులు, మిగతా వాటన్నింటి గురించి ఒకసారి మనం చూద్దాం. ఇవి లాం ఫామ్లో తెచ్చినవినా? లాం ఫామ్లో వేలంలో తీసుకొచ్చిన గిత్తలు. ఒంగోలేనండి, ప్యూర్ ఒంగోలు
ఒంగోలు, ప్యూర్ ఒంగోలు. కానుక కోసం.
గాను కోసం. చూడండి నెంబర్ కూడా ఫోర్ నైన్ ఎయిట్ టూ. దీనికి కూడా ఏదో నెంబర్ ఉంటుంది. ఇది ఎన్ని నెలల వయసు అండి?
పది నెలలు ఇది, పది నె అది పది నెలలు, దీనికి పన్నెండు నెలలు.
ప్యూర్ ఒంగోలు.
ఎల్ టెన్ సెవెన్ ఇది.
చెప్పండి.
L ten L ten seven
L ten seven. ఇది లాం ఫామ్లో తెచ్చిందినా?
కాదు కాదు, లాంఫామ్ వాళ్ళు డెవలప్ చేసిన నెంబర్ ఎల్ టెన్, ఆ సెవెన్కి వచ్చింది.
ఓ గీర్. పేర్లు ఏం పెట్టారా వీటికి?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి. పాలిస్తుందా?
ఇలా ప్రస్తుతానికి తీయట్లేదు పాలు. ఎవరికి వదిలే రాసి ఇది
తన పేరు
ఎవరు
గౌరీ.
గత్తానికి ఉడికిన గత్తంలోని మన ఘనజీవామృతం డ్రైగా ఉంటుంది అన్నమాట. ఘనజీవామృతం మనం దీన్ని యూరియా డిఏపి లాగా జల్లుకోవచ్చు. నీడలో మనం ఆరబెట్టినటువంటి పెంట పెంటకి మనం ఏం చేస్తామంటే జీవామృతం తయారు చేసి జీవామృతం ఇందులోని కలిపేస్తాం అన్నమాట.
అదే ద్రవజీవామృతం.
ద్రవ జీవామృతం కలిపేస్తే ఇది మనకి ఘనజీవామృతం వచ్చేసి మనం డైరెక్ట్గా మనం వాడుకోవచ్చు. ఉండలు చుట్టకుండా సింపుల్ మెథడ్ అనమాట.
అవునవునవును అవును, జల్లుకోవడానికి
సింపుల్ మెథడ్ జల్లుకోవడానికి అంటే ఎరువులాగా ఉపయోగించుకోవచ్చు.
ఎరువులాగా జల్లుకోవడానికి పొలంలో.
వరిలో పొలంలో మనం ఎరువులా జల్లుకోవచ్చు.
ఇవి లాం ఫామ్లో తెచ్చినవేనా? లాం ఫామ్లో వేలంలో తీసుకొచ్చిన గిత్తలు. ఒంగోలేనండి, ప్యూర్ ఒంగోలు
ప్యూర్ ఒంగోలు కానుక కోసం
గాను కోసం. చూడండి నెంబర్ కూడా ఫోర్ నైన్ ఎయిట్ టూ. దీనికి కూడా ఏదో నెంబర్ ఉంటుంది. ఇది ఎన్ని నెలల వయసు అండి?
పది నెలలు, ఇది పది నె అది పది నెలలు, దీనికి పన్నెండు నెలలు.
Pure Ongole.
L ten seven ఇది.
చెప్పండి.
L ten L ten seven
L ten seven. ఇది లాం ఫామ్లో తెచ్చిందినా?
కాదు కాదు, లాంఫామ్ వాళ్ళు డెవలప్ చేసిన నెంబర్ ఎల్ టెన్, ఆ సెవెన్కి వచ్చింది.
ఓ గిర్. పేర్లు ఏం పెట్టారా వీటికి?
మహాలక్ష్మి
మహాలక్ష్మి. పాలిస్తుందా?
ఇలా ప్రస్తుతానికి తీయట్లేదు పాలు, ఎవరితో రాసి ఇది
తన పేరు
గౌరీ.
గౌరీ.
గత్తానికి కొట్టిన గత్తంలోని మన ఘనజీవామృతం డ్రైగా ఉంటుంది అన్నమాట. ఘనజీవామృతం మనం దీన్ని యూరియా డిఏపి లాగా జల్లుకోవచ్చు. నీడలో మనం ఆరబెట్టినటువంటి పెంట పెంటకి మనం ఏం చేస్తామంటే జీవామృతం తయారు చేసి జీవామృతం ఇందులోని కలిపేస్తాం అన్నమాట.
అదే ద్రవజీవామృతం.
ద్రవ జీవామృతం కలిపేస్తే ఇది మనకి ఘనజీవామృతం వచ్చేసి మనం డైరెక్ట్గా మనం వాడుకోవచ్చు. ఉండలు చుట్టకుండా సింపుల్ మెథడ్ అనమాట.
అవునవునవును అవును, జల్లుకోవడానికి,
సింపుల్ మెథడ్ జల్లుకోవడానికి అంటే ఎరువులాగా ఉపయోగించుకోవచ్చు.
ఎరువులాగా జల్లుకోవడానికి పొలంలో.
వరిలో పొలంలో మనం ఎరువులా జల్లుకోవచ్చు. ఇది మా వైక్ష క్షేత్రంలోని కాలాబట్టి వేయడం జరిగింది. ఈ కాలాబట్టి అనేది దీని పంటకాలం నూట యాభై రోజులు. ఇందులోని అధిక పోషకాలు ఉంటాయండి. ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇది వరి కంకే కాదు, కింద నుంచి మొదటి నుంచి కూడా ఇది నలుపు రంగులోనే ఉంటుంది. సో మినిమం ఏదైనా పంట ఆరోగ్యంగా ఉండాలంటే నూట యాభై రోజులు మినిమం పంటకాలం ఉంటే కనుక అందులో అధిక పోషకాలు ఉంటాయి అనేటటువంటిది శ్రీ విజయరామ్ గారు చెప్పేటటువంటి మాటలు. సో ఇది కనీసం వారంలో ఒక్కరోజైనా తింటే క్యాన్సర్కి దూరంగా ఉండొచ్చు. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి క్యాన్సర్ కణాలను కూడా ఇది నిరోధిస్తుంది అనమాట. సో ఇది కనీసం మనం ఏంటంటే మన మన ప్రసాదానికి అంటే స్వామివారికి నైవేద్యంగా పెట్టొచ్చు, మన ఇంట్లో ప్రసాదం చేసుకొని తినొచ్చు. ప్రసాదానికి చాలా రుచిగా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి ప్రసాదం చేస్తే కనుక అరవణ ప్రసాదం అంటారు. ప్రసాదం చేయడానికి అతి అద్భుతమైనటువంటి రుచికరంగా ఉండేటటువంటి రకం అన్నమాట. ఇందులోని ఇది పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఈ మా ఈ పొలం దేవుడు మాన్యం అండి. ఒక నాలుగైదేళ్ల పాటు ఎందుకు పనికి రాకుండా ఉండే ఉండిపోయేటటువంటి ఎవరు చేయకుండా వదిలిపోయే వదిలేసినటువంటి బీడు భూమిలా ఉండేది. అలాంటిది మనం తీసుకొని ఇదివరకు పెద్దగా పంటలు కూడా పండేవి కాదు. మనం ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకొచ్చింది మనం తీసుకున్న తర్వాత మన ప్రకృతి వ్యవసాయంలో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ చూస్తున్నాం. ప్రత్యేకించి ఏంటంటే ఇది మాకు దూరం అయిపోవడం వల్ల మేము దీంట్లో పెద్దగా మేము ఘనజీవామృతం కానీ జీవామృతం కానీ ఇక్కడ తీసుకురావడం కానీ జల్లడం పెద్దగా కుదరట్లేదు. ఒకటి రెండు సార్లే చేయగలుగుతున్నాం. అయినప్పటికీ కూడా మంచి అద్భుతాలు, కలుపు కూడా తీయకుండానే మంచి అద్భుతాలు చూసాము. ఎక్కడ లాస్ట్ ఇయర్ అయితే బహురూపి వేసాం, ఈ సంవత్సరం సిద్ధసన్నాలు వేసామండి. ఈ సిద్ధసన్నాలు కూడా దగ్గర దగ్గర ఒక ఎకరానికి ఇరవై ఇరవై క్వింటాలు వస్తాయనేటటువంటి దిగుబడిని మేము చూడగలిగామండి. మంచి కంకు వేసింది. అలాగే దీంట్లోనే మేము అపరాలు కూడా వేస్తాం అన్నమాట. సో అందరూ ఏంటంటే చూడండి, ఇప్పుడు మనం ఇందులో పెసలు వేసాము. ఈ పెసర ఏంటి ఏం చేస్తుందంటే నత్రజనిని ఇది అందిస్తుంది అనమాట భూమికి. అంటే పూర్తిగా మునిగిపోకుండా, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు మునిగిపోయేలాగా మూడు పంటలు రెండు పంటలు వరిని పండించి అలాంటి పంటలు పండించకుండా మనం వరిని కూడా ఆరుతడిగా పండిస్తాము. ఆరుతడిగా పండించి తర్వాత పెసలు వేసాం. ఈ పెసలు కూడా మనకి మంచి దిగుబడిని ఇస్తుంది, భూమిని కూడా మంచి గుల్లబరిచి నత్రజనిని అందిస్తుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ మనకి పంట వేసేటప్పటికి మనకి అధిక పోషకాల భూమిలో ఉండి మైక్రోబ్స్ డెవలప్ అవుతాయి అన్నమాట. సో దీంతోపాటు మనం ఇందులో పండేటటువంటి ఈ వరిని ఏం చేసామంటే కుప్పలు వేసామండి. ఈ కుప్పలు పూర్వకాలం నుంచి వచ్చేటటువంటి పద్ధతి అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మిషనరీ వచ్చేసింది. ఆ మిషనరీస్లో ఈరోజు కోయడం, రేపు మార్కెట్కి వెళ్ళిపోతుంది, ఎల్లుండు బాయిలర్లో వేసేసి రెండు మూడు రోజుల్లోనే మార్కెట్ అయిపోతుంది అనమాట. అది పాత బియ్యం లాగా మనం మనందరూ తినడం జరుగుతుంది. మన ఆహారంలో ఎక్కువ ఆహారం అన్నాన్ని తినడం వల్ల ఆ అన్నం తినేటటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఎక్కువ బీపీ షుగర్ అనేది ఎక్కువ షుగర్ లెవెల్స్ పెరగడం అనే దానికి ప్రధాన కారణం ఏంటంటే కుప్పలు వేయకుండా డైరెక్ట్గా మిషనరీస్ ద్వారా హార్వెస్టింగ్ చేసి ఆ వచ్చేటటువంటి బియ్యాన్ని మార్కెట్ చేయడం వల్ల ఆ బియ్యాన్ని ఎక్కువ మంది తింటున్నారనమాట, కార్పొరేట్ స్టైల్లో ప్యాకింగ్ నిలువ లేకుండా.
నిలువు లేకుండా
సో ఇది మనం
మినిమం ఎన్ని రోజులు ఉండాలి?
మినిమం అండి ఒక త్రీ మంత్స్ అయినా ఉండాలి. పూర్వం ఏంటంటే మన పెద్దలు కుప్పలన్నీ కలం దగ్గరికి తీసుకొచ్చేసిన తర్వాత కుప్పల్లో ఆవిరి వచ్చేదండి పైకి. ఆవిరి వచ్చినప్పుడు అప్పుడు తెలిసేదనమాట, ఇక దీన్ని మనం తీసేయాలి, దీన్ని నూర్చేయాలని చెప్పేసి ఆ కుప్పను తీసేసి నూర్పించేసి దాన్ని మళ్ళీ గాదుల్లోని పాత్రల్లోని ఇంకొక ఆరు నెలల పాటు నిలువ పెట్టారనమాట. నిలువ పెట్టడం వల్ల ఏమవుతుందంటే లో గ్లైకమిక్ ఇండెక్స్ అని చెప్పేసి ఇప్పుడు లో జిఐ రైస్ అని చెప్పేసి మార్కెట్లోకి వస్తున్నాయి. అదేం గొప్పతనం ఏం కాదు, రెండు సంవత్సరాలు మాగబెట్టేసి అట్లేమో హైబ్రిడ్ విత్తనాలను కూడా లో జిఐ రైస్ అని చెప్పేసి మార్కెట్ కొత్త టెక్నాలజీ అనమాట. అంటే షుగర్ని కంట్రోల్ చేయడానికి లో జిఐ రైస్ అని చెప్తున్నారు. మన దేశవాళీ బియ్యాన్ని మనం మన పాత పద్ధతుల్లో మనం నిలువ పెడితే దానికి అంటే మించినటువంటి ఆహారం ఇంకొకటి లేదండి. సో ఏం చేయాలి, మినిమం ఒక మూడు నాలుగు నెలల పాటు మనం ఇలాగ కుప్పల్లో ఉంచాలి. దాని తర్వాత మనం దాన్ని కుప్పలో నూర్పించేసి నూర్చినటువంటి ధాన్యాన్ని కూడా ఇంకొక నాలుగైదు నెలల పాటు పుర్రుల్లో కానీ లేకపోతే పాత్రల్లో కానీ నిలువ పెడితే అది దాంట్లో గ్లైకమిక్ ఇండెక్స్ అనేది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ రావడం, అవి తిన్నటువంటి వాళ్ళకి అధిక పోషకాలు అందరూ ఆరోగ్యంగా ఉంటారన్నమాట.
కాదు.
జై గోమాత. అందరికీ నమస్తే అండి.
ఇది చూడండి, పూర్వం ఇదే సిస్టమ్ ఉండేది ప్రతి గ్రామంలోన ప్రతి రైతు కూడాను. ఇప్పుడంతా మేడీజీ అయిపోయింది, వ్యవసాయం is made easy. అందుకు వెంటనే ఆడించేసి వెంటనే మిల్లుకి ఇస్తే ఆ మిల్లు వాడు ఏం చేస్తున్నాడంటే వాటిని ఆవిరిలో కొంచెం ఉడకబెట్టి దాన్ని మళ్ళీ బియ్యంగా తయారు చేసి వెంటనే అమ్మేస్తున్నాడు. అంటే ఇప్పుడు మనం మార్కెట్లో తిన్న బియ్యం అన్ని అప్పటికప్పుడు పండిన బియ్యం మాత్రమే. దానివల్ల షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఇలా నిల్వ చేసుకొని ఇలాగ కుప్పలు వేసుకొని నూర్చిన తర్వాత మళ్ళీ వాటిని గాదిల్లో కానీ పురుల్లో కానీ పాత్రల్లో కానీ దాచుకొని ఒక మూడు నాలుగు నెలలు అప్పుడు వాడుకుంటే లో గ్లైసమిక్ ఇండెక్స్ అనేది మెయింటైన్ అవుతుంది. ఆ రైస్ వాడినటువంటి వాళ్ళకు షుగర్ లాంటి జబ్బులు ఇంచుమించు రావు. పూర్వం మనుషులకు అవి లేకుండా బ్రతికారంటే కారణం వాళ్ళు ఆహారాన్ని ఆ విధంగా నిల్వ చేసుకోవడమే దానికి ప్రధానమైనటువంటి కారణం. తర్వాత ఇంకొకటి, ఈ ఇందులో చూసారా పెసర మొక్కలు, ఇవి వరి ఒక వారం రోజుల్లో కోస్తారనగా ఇవి జల్లుతారు. ఇవి జల్లిన తర్వాత ఈ మొక్కలు బాగా లే బయటకు వచ్చిన తర్వాత అప్పుడు కొయ్యడం ప్రారంభిస్తారు. అయితే దీనికి ఏ విధమైనటువంటి నీటి తడులను మనము ఇవ్వవసరం లేదు, అలా మంచుతోనే పండుతాయి, అలా మంచుతోనే పండుతాయి. అయితే ఇవి ఒండ్రు భూమి ఉన్నటువంటి ప్రాంతాల్లోనైతే ఎకరాకి ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు కూడా పండుతాయి. దీనికి ఏ విధమైనటువంటి ఫెర్టిలైజర్ ఏమి వేయనవసరం లేదు. మన ప్రకృతి వ్యవసాయంలోనైతే ఒకటి రెండు సార్లు జీవామృతం కానీ లేదంటే పుల్ల మజ్జిగ కానీ కొట్టినట్లయితే అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇలా వేయడం వల్ల ఏంటంటే నత్రజని అనేది ఏర్పడి ఆ భూమిలో ఆ నత్రజని ఉండి ఆ నత్రజని తరువాత వేసినటువంటి వరి పంటకు అందుబాటులోకి వస్తుంది. దానివల్ల వరి అనేది ఆరోగ్యంగా పెరగడం, ఎక్కువ దిగుబడి రావడం జరుగుతుంది. దీన్నే పంట మార్పిడి విధానము అని చెప్పేవారు. ఈ పంట మార్పిడి అనే విధానము మనం పుస్తకాల్లో కూడా పూర్వం చదువుకునేవాళ్ళం, స్కూల్ పుస్తకాల్లో పంట మార్పిడి విధానం. అదే దీనికి ఒక ఉదాహరణ. మరి ఈ పంట మార్పిడి అనే విధానాన్ని పూర్వం మన పూర్వీకులందరూ ఆచరించారు. కానీ ఈరోజు వ్యవసాయం అనేది కమర్షియల్ అయిపోవడం వలన ఈరోజు మనము ఈ పంట మార్పిడి విధానాన్ని మనము వది విడిచిపెట్టి వరి కోసిన తర్వాత మళ్ళీ వరి మొక్కజొన్న వేయడమే జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే పంట మార్పిడి జరగడం లేదు. అంటే ఒక ఏకదళ బీజాల పంటకు చెందినటువంటి పంట తర్వాత ద్విదళ బీజానికి చెందినటువంటి పంటను వేసుకోవాలి. చూడండి, ఇందులో చాలా చక్కగా వచ్చింది చూసారా పెసర. ఇదంతా నాటు పెసలండి.
పెసలు, ఈ పెసలు కూడా పూర్వం ఎప్పుడో మన తాతల దగ్గర నుంచి వచ్చేటటువంటి విత్తనం. మనం మళ్ళీ మధ్యలో దాన్ని ఎక్కడ కూడా అంటే మార్కెట్కి మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లా, విత్తనం కోసం మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి.
అదే మెరుపు తక్కువ ఉంటాయి. అదే
పెసలు మినువులు కానీ ఈ మన దేశవాళీ విత్తనాలు ఏవైనా కూడా.
మెరుపు తక్కువ. అదే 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 ఓకే అండి, ధన్యవాదములు.